అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. ఈరోజు వీడియోలో ఇన్షాల్లా మనం ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని జిబహకై తీసుకెళ్ళినటువంటి సంఘటన గురించి వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అల్లాహతాలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి అనేక విధాలుగా పరీక్షించాడు. ఆయన పెట్టినటువంటి అన్ని పరీక్షల్లో కూడా ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నెగ్గుకొచ్చారు. అలాంటి ఒక పరీక్షలలో అత్యంత కఠినమైన పరీక్ష ఏమిటంటే, తన సొంత కుమారుణ్ణి అల్లాహ్ కొరకు జిబా చేస్తున్నట్టు కలలో చూడడం, ఆయన దానికే సన్నద్ధమవడం. అసలు ఇదంతా ఎలా ప్రారంభమైందంటే, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు తమ జాతి వారికి అల్లాహ్ యొక్క సందేశాన్ని వినిపించారు. అయితే తమ జాతి వారెవ్వరూ ఆయన యొక్క సందేశాన్ని ఒప్పుకోలేదు. ఆయన పినతండ్రి కూడా ఆ యొక్క సందేశాన్ని ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారి మీద కోపంతో ఆయన్ను అగ్నిలోకి వేసి కాల్చేయాలని చెప్పేసి వారు పన్నాగం పన్నుతారు. అయితే అల్లాహతాలా సూరతు సఫాతులు అంటున్నాడు, వాళ్ళు ఇబ్రాహీం అలైహిస్సలాంకి వ్యతిరేకంగా కుట్రలు పన్నారు, అయితే మేము వారినే బోల్తా కొట్టించాము అని చెప్పేసి అంటున్నాడు. అంటే ఇబ్రాహీం అలైహిస్సలాం గారి కొరకు ఆ అగ్నిని చల్లగా మరియు సౌకర్యవంతంగా అయిపోమని చెప్పేసి అల్లాహతాలా ఆజ్ఞ ఇస్తాడు. ఆ ఆజ్ఞ ఇచ్చిన తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారు బ్రతికి రావడం చూసి, క్షేమంగా రావడం చూసి వారి ప్రజలందరూ తలదించుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అక్కడి నుండి ఊరు వదిలేసి వచ్చేస్తారు, హిజ్రత్ చేస్తారు. ఆ హిజ్రత్లో భాగంగా వచ్చేటప్పుడు ఆయనతో పాటు విశ్వాసం ఉన్నటువంటి వారెవరూ ఆయనతో వెంటలేరు. కేవలం ఆయన భార్య సారా సలాముల్లాహి అలైహా మరియు ఆయన బంధువుల్లోని ఒకరైనటువంటి లూత్ అలైహిస్సలాం గారు, ఈయన తర్వాత ఒక ప్రదేశానికి ప్రవక్తగా అల్లాహతాలా పంపించడం జరిగింది. వీరిద్దరు తప్ప ఆయన వెంట విశ్వాసులు మరెవరూ లేరు. అయితే లూత్ అలైహిస్సలాం గారిని అల్లాహతాలా వేరొక మార్గానికి పంపిస్తారు ప్రవక్తగా. ఇప్పుడు సారా అలైహిస్సలాం గారు, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు అలా వస్తూ ఉంటారు. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి తనకు ఒక కుమారుడు కలిగితే బాగుంటుంది ఈ కష్టాల మధ్య అనే ఒక ఆలోచన వస్తుందన్నమాట, ఒక కోరిక కలుగుతుంది. అప్పుడు ఆయన ఈ విధంగా దువా చేశారు, రబ్బి హబ్లీ మినస్సాలిహీన్, ఓ ప్రభు నాకు గుణవంతుడైనటువంటి కుమారుణ్ణి ప్రసాదించు అని చెప్పేసి ఆయన దువా చేశారు. అయితే ఆ దువా వెంటనే కబూల్ కాలేదు. ఆ తర్వాత వాళ్ళు వస్తూ ఉన్నారు. మార్గమధ్యంలో ఒక దుష్ట రాజు అయినటువంటి ఒక వ్యక్తి ఈజిప్ట్ దగ్గర వీరు వస్తుండడం చూసి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క భార్య సౌందర్యవంతురాలు. ఆ రాజు ఎవరైనా ఈ విధంగా భార్యాభర్తలు వస్తున్నారంటే వారి యొక్క భార్యలను చెరపట్టేవాడు, చెల్లెలైతే వదిలివేసేవారు. అయితే ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని, సారా అలైహిస్సలాం గారిని వాడు పిలవడం జరుగుతుంది. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సారా అలైహిస్సలాం గారు ఇప్పుడు విశ్వాసంలో తమ సోదరితో సమానం కాబట్టి ఆ రాజు దగ్గరికి వెళ్ళి ఆమె నా యొక్క సోదరిని చెప్తారు. అయితే ఆ రాజు నమ్మకోకుండా మళ్ళీ ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క భార్యను పిలిపిస్తాడు. పిలిపించి చేయి పట్టుకోవాలని చెప్పేసి చూస్తాడు. అప్పుడు అల్లాహతాలా అతనికి ఒక రోగాన్ని ఇస్తాడు. దాంతో అతని చెయ్యి కాలు పడిపోయి కొట్టుకుంటూ ఉంటాడు. అప్పుడు మళ్ళీ సారా సలాముల్లాహి అలైహా గారు దువా చేయడంతో మళ్ళీ వాడి స్థితి మామూలుకు వస్తుంది. తర్వాత మళ్ళీ చెయ్యి పట్టుకోవాలని చూస్తాడు, దగ్గరికి రావాలని చూస్తాడు. అప్పుడు అల్లాహతలా మళ్ళీ అదే రోగాన్ని ఇస్తే వాడు చెయ్యి కాలు కొట్టుకుంటూ ఉంటుంది. ఈ విధంగా రెండు మూడు సార్లు జరిగిన తర్వాత ఇక వాడు నా ముందుకు ఎవరిని తీసుకొచ్చారు మీరు, నాకు ఈ విధంగా అవుతుంది అని చెప్పేసి వీళ్ళని వెనక్కి పొమ్మనండి అని చెప్పేసి అంటాడు. అయితే వెళ్ళేటప్పుడు వాడు హాజిర్ సలాముల్లాహి అలైహా అనే ఒక బానిసగా ఉన్నటువంటి ఒక స్త్రీమూర్తిని వీరికి కానుకగా ఇస్తాడు. ఇదంతా హదీసు, ఇదంతా కథ కాదు, బుఖారీలో వస్తుంది మనకు అది. అయితే వెళ్ళేటప్పుడు ఆ యొక్క రాజు హాజిర్ సలాముల్లాహి అలైహా అనే అప్పటి వరకు బానిసగా ఉన్నటువంటి ఆ యొక్క స్త్రీమూర్తిని వీరిద్దరికి కానుకగా ఇచ్చి పంపడం జరుగుతుంది. అలా ఆ విధంగా ఇబ్రాహీం అలైహిస్సలాం గారు, సారా సలాముల్లాహి అలైహా గారు, ఆ తర్వాత హాజిర్ సలాముల్లాహి అలైహా గారు ముగ్గురు కూడా పలస్తీనాకు వస్తారు. పలస్తీనాకు వచ్చిన తర్వాత సారా సలాముల్లాహి అలైహా గారు ఏమంటారంటే, నేను ముసలిదాన్ని అయిపోతున్నాను, మీరు కూడా ముసలివారైపోయారు, అల్లాహతాలా మనకు నా ద్వారా సంతానం ఇవ్వలేదు, మీరు ఆ యొక్క బానిస స్త్రీ అయినటువంటి హాజిర్ని పెళ్లి చేసుకోండి, బహుశా ఆమె ద్వారా మీకు సంతానం కలగవచ్చేమో అని చెప్పేసి అంటారనమాట. అయితే అదేవిధంగానే హాజిర్ సలాముల్లాహి అలైహా గారిని పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. వారికి అల్లాహతాలా ఇస్మాయిల్ అనే కుమారుడు మరియు ప్రవక్త అయినటువంటి ఒక అబ్బాయిని గురించినటువంటి శుభవార్త ఇస్తాడు. దాని గురించి సూరతు సఫాతులు అల్లాహతాలా ఈ విధంగా అంటున్నాడు. ఆ దువా తర్వాత అల్లాహతాలా అంటున్నాడు, అందువల్ల మేము అతనికి సహనశీలుడైనటువంటి ఒక అబ్బాయిని గురించిన శుభవార్తను అందజేశాం. ఈ విధంగా ఇస్మాయిల్ అలీస్లాం గారు జన్మించడం జరుగుతుంది. అయితే రకరకాల కారణాల వల్ల మళ్ళీ ఇస్మాయిల్ అలీస్లాం గారు ఇంకా పసి బాలుడుగా ఉన్న సమయంలోనే అల్లా ఆజ్ఞ మేరకు హాజిర్ సలాముల్లాహి అలైహా గారిని మరియు ఇస్మాయిల్ అలీస్లాం గారిని ఇద్దరిని మక్కాలో, ఇంకా అప్పటికి మక్కా అనే ఒక ఊరు ఊరుగా లేనటువంటి పరిస్థితుల్లో, ఆ ఎడారిలో, ఆ నిర్జన ప్రదేశంలో, ఎటువంటి మానవులు తిరిగినటువంటి ఆ ప్రదేశంలో వదిలేసి రావడం జరుగుతుంది. అప్పుడు అల్లాహకు వారి కోసం దువా కూడా చేయడం జరుగుతుంది. అల్లాహతాలా వారిని రక్షిస్తాడు, వారికి ఉపాధిని కల్పిస్తాడు, వారి కోసం జంజం నీటిని ఊటను కూడా బయటికి తీసుకొస్తాడు అల్లాహతాలా. ఇలా కొద్ది రోజులు గడిచిపోయాయి. ఇబ్రాహీం అలీస్లాం గారికి దాదాపుగా వంద సంవత్సరాలు పైబడ్డ వంద సంవత్సరాల దగ్గరికి వచ్చాయి. ఇస్మాయిల్ అలీస్లాం గారికి పన్నెండు పదమూడేళ్ళు వచ్చాయి. అప్పుడు ఇబ్రాహీం అలీస్లాం గారు మక్కాలో తన కుమారుడైనటువంటి ఇస్మాయిల్ అలీస్లాం గారితో పాటు ఉన్నప్పుడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి కలలో ఒక విషయాన్ని గురించి చూపించారు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఒకరోజు రాత్రి కలలో ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని జిబా చేస్తున్నట్టు కలలో చూడడం జరిగింది. ఈ కల అల్లాహుతాలా తరఫు నుండి వచ్చింది. ప్రవక్తల యొక్క కలలు అల్లాహ్ యొక్క ఆదేశాలు అవుతాయి, అవి కూడా వహీ అవుతాయి. కాబట్టి అల్లాహ్ యొక్క ఆదేశాన్ని పాటించడంలో ఎల్లప్పుడూ ముందు ఉండేటువంటి వ్యక్తి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు. పొద్దున్నే లేవగానే ఇస్మాయిల్ అలైహిస్సలాం గారికి ఈ కలను గురించి చెప్పడం జరిగింది. దాన్ని సూరతు సఫాతులో అల్లాహతలా ఈ విధంగా తెలియజేస్తున్నాడు నూట రెండవ ఆయతులో. మరి ఆ కుర్రాడు అతని వెంట పరిగెత్తే ఈడుకు చేరుకున్నప్పుడు, ఓ అబ్బాయి, నేను నిన్ను జిబా చేస్తున్నట్లు కల చూశాను, మరి నీ అభిప్రాయం ఏమిటో చెప్పు అని అన్నాడు. దానికి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు, నాన్నగారు, మీకు ఆజ్ఞాపించబడిన దానిని నెరవేర్చండి, ఇన్షా అల్లా నేను సహనం ప్రదర్శించే వారిలో చేరతాను అని చెప్పేసి అన్నారు. అల్లాహు అక్బర్. ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి అల్లా తరఫు నుండి పెద్ద పరీక్ష. ఆయనకు వచ్చినటువంటి ఆదేశాన్ని కుమారుని దగ్గర ప్రస్తావిస్తే కుమారుడు కూడా ఏమాత్రం జంకకోకుండా, ఏమాత్రం బెదరకోకుండా అల్లా ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరు నెరవేర్చండి, నేను సహనం వహిస్తాను అని చెప్పేసి ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు అనడం జరిగింది. ఆ విధంగా అల్లాహతాలాకు ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసినటువంటి దువా ఏదైతే చేశారో, నాకు ఒక సచ్చీలుడైనటువంటి కుమారుడు, సద్వర్తనుడైనటువంటి కుమారుని ప్రసాదించమని, ఆ దువా ఆ విధంగా నెరవేరింది. ఆ విధంగా చెప్పడం ద్వారా ఇబ్రాహీం అలైహిస్సలాం గారు నాకు నిజంగానే సద్వర్తనుడైనటువంటి కుమారుడు కలిగాడు, అల్లా ఆజ్ఞను పాటించేటువంటి కుమారుడు నాకు కలిగాడని చెప్పేసి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సంతోషిస్తారు. ఆ తర్వాత ఇబ్రాహీం అలైహిస్సలాం గారు ఇస్మాయిల్ అలైహిస్సలాం గారిని జిబాహ్ చేయడానికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళినప్పుడు అల్లాహతాలా అంటున్నాడు, మరి వారిద్దరూ అల్లా యొక్క ఆజ్ఞను శిరసా వహించినప్పుడు ఆయన తన కుమారుణ్ణి ఒక పక్కకు తిప్పి పడుకోబెట్టాడు. కొన్ని రివాయతుల్లో మనకి ఏమొస్తుందంటే, ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు ఏమన్నారంటే, నాన్న, మీరు నా ముఖం చూస్తూ ఖుర్బానీ చే చేయలేరు, మీకు బహుశా సంకోచం కలగవచ్చు, నా వెనక వైపు నుండి మీరు కత్తి పెట్టి జిబా చేయండి, అంటే నేల వైపుకు నేను నా యొక్క ముఖాన్ని తిప్పుతాను అని చెప్పేసి ఆయన కుమారుని ఒక పక్కకు తిప్పి పడుకోబెట్టడం జరిగింది. అప్పుడు అల్లా యొక్క ఆజ్ఞను నెరవేర్చడానికి ఇబ్రాహీం అలైహిస్సలాం గారు సిద్ధమైనప్పుడు, ఆ కత్తిని ఆయన మీద తిప్పడానికి సిద్ధమైనప్పుడు అల్లాహతల ఏమంటున్నాడంటే, అప్పుడు మేము అతన్ని పిలిచాము, ఓ ఇబ్రాహీం, నువ్వు కలను నిజం చేసి చూపావు. కలలో కేవలం జిబా ఇస్తున్నట్టు మాత్రమే వచ్చింది, జిబా చేసినట్టు రాలేదు, జిబా పూర్తయినట్టు రాలేదు. అందుకని అల్లాహతల సూరతు సఫాతులు అంటున్నాడు, ఓ ఇబ్రాహీం, నువ్వు కలను నిజం చేసి చూపావు, నిశ్చయంగా మేము సదాచార సంపన్నులకు ఇటువంటి ప్రతిఫలాన్నే ఇస్తాం. ఇక్కడ అల్లాహతల ఏం చెప్తున్నాడో అర్థం చేసుకోండి. ఏదైతే పరీక్ష ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి వచ్చిందో అది ఆయన యొక్క స్థాయిని పెంచడానికి వచ్చింది. ఏ విధంగా స్థాయి పెంచింది అంటే సూరతుల్ బకరా నూట ఇరవై నాలుగవ ఆయతులు అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఇబ్రాహీంని మేము పరీక్షించినప్పుడల్లా అతను అన్నింటిలో నెగ్గుకొచ్చాడు. అప్పుడు అతని ప్రభువు అతన్ని సమస్త మానవుల కొరకు ఇమాముని చేశాడు. అల్లాహ్ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాంని సమస్త మానవుల కొరకు ఇమాముని చేశాడు, ఆ ప్రతిఫలాన్ని ఇచ్చాడు. అంతేకాకుండా ఆ ఇమామతును, ఆ దైవదౌత్యాన్ని వారి సంతానంలోనే ఉంచాడు. ఈ మేరకు అల్లాహతాలా ఆయనకు వాగ్దానం కూడా చేశాడు. ఇటువంటి గొప్ప ప్రతిఫలాన్ని అల్లాహతాలా ఈ పరీక్ష ద్వారా ఇచ్చాడు. మానవులందరూ అర్థం చేసుకోవాల్సింది ఈ సంఘటన ద్వారా ఏమిటంటే, అల్లాహతాలా తప్పకుండా అందరినీ పరీక్షిస్తాడు. ఎవ ఏవైతే పరీక్షలు అల్లాహతాలా ఇస్తాడో దానికి నెగ్గుకొచ్చే దారుల్ని కూడా అల్లాహతాలా ఇస్తాడు. అయితే దానికి కావలసినది ఏమిటి అంటే, ఆ తండ్రి కొడుకులు ఇద్దరిలాగా పరిపూర్ణ విశ్వాసం అల్లాహతాలా మీద కావాలి. మరియు ఆ పని జరిగేంత వరకు కూడా మనము సహనం అనేది చూపించవలసి ఉంటుంది. ఎప్పుడైతే మనిషి ఆ సహనం చూపించి అల్లాహతాలా పెట్టిన పరీక్షలో పాస్ అవుతాడో అల్లాహతాలా అతని స్థాయిని పెంచుతాడు. అల్లాహతాలా ఏ మనిషిని నాశనం చేయడానికి పరీక్షల్ని పెట్టాడు, ఆ మనిషి యొక్క స్థాయిని ఉన్నతం చేయడానికే పెడతాడు. ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క ఖుర్బానీలో మనకు లభిస్తుంది. అల్లాహతాలా ఇంకా ఏమంటున్నాడంటే సూరతు సఫాత్ నూట ఆరవ ఆయతులో, యథార్థానికి అదొక బహిరంగ పరీక్ష, అది నిజంగా ఒక గొప్ప పరీక్ష. ఎనభై ఆరేళ్ల ప్రాయంలో కొడుకు పుట్టాడు ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ముసలివారైనప్పుడు. కొడుకు పన్నెండేళ్ల వయసుకు చేరుకున్నారు. అప్పుడు తనతో పాటు నడిచే కుమారుడు, తనతో పాటు పరిగెత్తే కుమారుడు, తన ఎదురుగా ఆడుకుండే కుమారుడు, అది లేకలేక కలిగినటువంటి కుమారుడు ఈ వంద సంవత్సరాల ముసలి వయసులో అల్లాహతల ఎంతటి ఆజ్ఞనిచ్చాడంటే, ఆ ఇచ్చినటువంటి కుమారుణ్ణి తనకు అప్పగించమని, తనకు బలి ఇవ్వమని, తనకు జిబా చేయమని అల్లాహతల ఆదేశించడం జరిగింది. కానీ ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి అల్లా కంటే మిన్న ఎవరూ లేరు. ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి అల్లా ప్రేమ మీద కంటే ఇంకెవరి మీద ప్రేమ ఎక్కువ లేదు. అందుకే అల్లాహతల ఖురాన్లో ఈ విధంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారిని కూడా ప్రకటించమంటాడు, ఇన్న సలాతి వనుసికి వ మహ్యాయ వ మమాతి లిల్లాహి రబ్బిల్ ఆలమీన్. నిశ్చయంగా నా యొక్క నమాజు, నా యొక్క సకల ఆరాధనలు అంటే నా కుర్బానీ, నా యొక్క జీవితం, నా యొక్క మరణం అన్నీ సకల లోకాల ప్రభు అయినటువంటి అల్లాహ్ కొరకు మాత్రమే అని ఇది ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసి చూపించారు. నాకు అల్లాహతాలా తప్ప మరెవ్వరూ ముఖ్యం కాదు, నాకు అల్లాహ్ ఆదేశం తప్ప మరేదీ ముఖ్యం కాదు అని. మరొక చోట అల్లాహతాలా ఖురాన్లో అంటున్నాడు, ఎప్పుడెప్పుడు ఇబ్రాహీంని తన ప్రభువు విధేయత చూపు అని అన్నాడో ఇబ్రాహీం అప్పుడు నేను విధేయత చూపుతున్నాను అని చెప్పేసి ముందుగా వచ్చేశారు, ముందడుగు వేసేశారు అని చెప్పేసి అల్లాహతాలా అంటున్నాడు. అల్లాహతాలా పెట్టినటువంటి అనేక పరీక్షల్లో ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి ఇది అతి పెద్ద పరీక్ష.
ఆ తర్వాత అల్లాహ్ తఆలా అంటున్నాడు, ఆ విధంగా జిబాహ్కి పూనుకున్నప్పుడు ఆ జిబా జరగదు. అప్పుడు అల్లాహ్ తఆలా ఏమంటున్నాడంటే, మేము ఒక పెద్ద బలి పశువును పరిహారంగా ఇచ్చి ఆ బాలుని విడిపించాము అని చెప్పేసి అంటున్నాడు. అక్కడ జిబా జరగలేదు, అక్కడ జిబా జరగలేదు. అల్లాహ్ తాలా ఆ కుమారుని పక్కకు తీసి అల్లాహ్ యొక్క ఫరిష్తాలను స్వర్గం నుండి ఒక గొర్రెను పంపించి, మనకు రివాయతుల్లో వస్తుంది, స్వర్గం నుండి ఒక గొర్రెను పంపించి ఆ కుమారుని ప్రదేశంలో ఆ కుమారుని స్థానంలో ఉంచి, ఆ జిబా బదులు ఈ జిబా చేయండి, మీకు సరిపోతుంది, మీ యొక్క ఆదేశం పూర్తవుతుంది అని చెప్పేసి అల్లాహ్ అనడం జరిగింది. ఆ తర్వాత అల్లాహ్ తఆలా అంటున్నాడు, మేము ఒక పెద్ద బలి పశువుని ఇచ్చి పరిహారంగా ఇచ్చి ఆ బాలుణ్ణి విడిపించాము. ఇంకా దీని ద్వారా అల్లాహ్ తఆలా అంటున్నాడు, భావి తరాల వారిలో అతని సచ్చరిత్రను మిగిలి ఉంచాము. సుబ్హానల్లాహ్. అల్లాహ్ తఆలా ఏమంటున్నాడంటే, ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసినటువంటి ఈ త్యాగ నిరతిని, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క ఖుర్బానీని భావి తరాల కోసం, వచ్చే తరాల కోసం, వచ్చే జాతుల కోసం, వచ్చే సమాజాల కోసం ఇది మిగిలి ఉంచాము. ఏ విధంగా మిగిలి ఉంచాడంటే, చరిత్ర రూపకంగానే కాదు, పుస్తకాల్లో మాత్రమే కాదు, గాథల రూపంగానే కాదు, ఇబ్రాహీం చేసినటువంటి ఈ ఖుర్బానీని మనం కూడా చేసే విధంగా అల్లాహ్ తఆలా మనకు ఈ యొక్క ఖుర్బానీని ఇవ్వడం జరిగింది. ఈ ఖుర్బానీ చేయడం ద్వారా మనము ఇబ్రాహీం అలైహిస్సలాం గారు చేసినటువంటి ఆ గొప్ప ఖుర్బానీని, ఏ మానవుడు ఇవ్వడానికి సాహసించినటువంటి ఆ ఖుర్బానీని గుర్తు చేసుకోవాలని అల్లాహ్ తఆలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సున్నతును, ఆ యొక్క కార్యక్రమాన్ని, ఆ యొక్క ఖుర్బానీని ఆచరించే విధంగా మన షరియతులో కూడా ఉమ్మతే మొహమ్మదియాలో కూడా పెట్టడం జరిగింది. ఈ విధంగా మనం బక్ర ఈద్ రోజున ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సున్నతును గుర్తు చేసుకుంటూ, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క ఖుర్బానీని మనం గుర్తు చేసుకుంటూ మన యొక్క ఖుర్బానీని ఇవ్వాలి. అప్పుడే ఆ యొక్క ఖుర్బానీకి పరిపూర్ణత వస్తుంది. అల్లాహ్ తఆలా చెప్పినటువంటి ఆ యొక్క ఖుర్బానీ గొప్పతనం తెలుస్తుంది. అంతేగాని ఏదో డబ్బులు ఇచ్చేసాము, మాంసం ఎక్కడో పంచేసామంటే అది కాదు ఖుర్బానీ. ఖుర్బానీ మనకు ఏం సూచిస్తుంది అంటే, ఇబ్రాహీం అలైహిస్సలాం గారిలాగా ఎప్పుడెప్పుడు అల్లాహ్ తఆలా యొక్క ఆదేశం వస్తుందో అప్పుడప్పుడు మన యొక్క ప్రాణం సైతం ఇవ్వడానికైనా సరే, మన ధనం ఇవ్వడానికైనా సరే, మన శారీరక శ్రమ ఇవ్వడానికైనా సరే, మన ఆలోచన ఇవ్వడానికైనా సరే, మన కష్టం ఇవ్వడానికైనా సరే, మన సహనం ఇవ్వడానికైనా సరే, దేన్నైనా సరే అల్లా మార్గంలో ఖుర్బానీ ఇవ్వడానికి మేము సదా సిద్ధంగా ఉన్నాము అని చెప్పేసి ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సున్నతులో మనం కూడా వాగ్దానం చేస్తూ ఆ యొక్క ఖుర్బానీని సంవత్సరం సంవత్సరం నిర్వర్తిస్తూ ఉన్నాం. ఖుర్బానీ ఇవ్వడంలో ఇంత పెద్ద మారిఫత్ ఉంది, ఖుర్బానీ ఇవ్వడంలో ఇంత పెద్ద ఫిలాసఫీ ఉంది. అల్లాహ్ తఆలా ఇంకా ఏమంటున్నాడంటే, ఆ తర్వాత ఇంకా భావితరాల వారిలో అతని సచ్చరిత్రను మిగిలి ఉంచాము, ఆయన యొక్క చరిత్రను మిగిలి ఉంచాము. వారు చదువుతూ ఉన్నారు, ఆయన చేసిన విధంగా ఖుర్బానీని కూడా చేస్తూ ఉన్నారు. తర్వాత అల్లాహ్ తఆలా అంటున్నాడు, సలామున్ అలా ఇబ్రాహీం. అల్లాహు అక్బర్.
అల్లాహతాలా ఇబ్రాహీంకు సలాం చేస్తున్నారు. అల్లాహతాలాకు ఇబ్రాహీం అలైహిస్సలాం గారంటే ఎంత ఇష్టం అంటే, మనం నమాజులో చదివే దురూదులో కేవలం మన ప్రవక్త అయినటువంటి మొహమ్మద్ సల్లల్లాహు తాలా అలైహి వసల్లం మీదే కాకోకుండా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి మీద కూడా మనం దరూద్ చదువుతూ ఉంటాము. ఆ విధంగా అల్లాహతాలా ఏమంటున్నాడంటే ఇక్కడ సలామున్ అలా ఇబ్రాహీం, ఇబ్రాహీంపై శాంతి కలుగుగాక. అల్లాహతాలా స్వయంగా చెప్తున్నాడు ఇబ్రాహీంపై శాంతి కలుగుగాక అని. తర్వాత అల్లాహతాలా అంటున్నాడు, సజ్జనులకు మేము ఇలాంటి ప్రతిఫలాన్నే ప్రసాదిస్తాము అని అంటున్నాడు అల్లాహతాలా. కాబట్టి అల్లాహతాలా ఇబ్రాహీం అలైహిస్సలాం గారికి వారి యొక్క పరీక్షలకు బదులుగా అనేక గొప్ప వరాలను ప్రసాదించాడు. మీరు కూడా అల్లాహతాలా పెట్టే పరీక్షల్లో సహనం వహించండి. అల్లాహతాలా వాటి నుండి బయటపడే మార్గాన్ని ఇన్షాల్లా మీకు అందిస్తాడు. తర్వాత మీరు ఖుర్బానీని డబ్బులు ఖర్చు చేస్తున్నామని కాకోకోకుండా ఇబ్రాహీం అలైహిస్సలాం గారి యొక్క సున్నతుని మనం ముందుండి తీసుకెళ్తున్నామని ఇవ్వండి. ఇబ్రాహీం అలైహిస్సలాం గారిలాగా ఖుర్బానీ ఇవ్వడానికి జంతువుని ఏ విధంగా బలి ఇవ్వడానికి సిద్ధపడుతున్నామో అదేవిధంగా మన కోరికల్ని, మన ధనాన్ని, అవసరమైతే మన ప్రాణాన్ని కూడా అవసరమైనప్పుడు అల్లాహతాలా మార్గంలో ఇవ్వడానికి కూడా మనం వెనకాడము అని చెప్పేసి ప్రతి సంవత్సరం కూడా ఖుర్బానీ రోజున మనం ప్రతిజ్ఞ చేస్తున్నాం, అల్లాహతాలాకు మాటిస్తున్నాం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని మీరు ఖుర్బానీ చేయండి. అప్పుడు మీ ఖుర్బానీ పరిపూర్ణంగా అల్లాహతాలా స్వీకరిస్తాడు. అల్లాహతాలా మనందరినీ అల్లా మార్గంలో నడిచే విధంగా, ఇబ్రాహీం అలైహిస్సలాం గారి సున్నతుల ప్రకారం నడిచే విధంగా, ఇబ్రాహీం గారి యొక్క మార్గాన్ని మనం అనుసరించే విధంగా, ఇబ్రాహీం అలైహిస్సలాం గారిని ప్రేమించే విధంగా మన యొక్క జీవితాలను అనుగ్రహించాలని ఆశిస్తూ వేడుకుంటూ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు.